ఒక మలయాళ సినీ నటి ఆరోపణలు కేరళ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడి రాజీనామాకు దారితీశాయి. ఒక యువనేత 3 ఏళ్లుగా తనను అసభ్య సందేశాలతో వేధిస్తున్నాడని, హోటల్కు రమ్మంటున్నాడని ఆరోపించింది రీనీ ఆన్ జార్జ్. ఈ ఆరోపణలు పాలక్కడ్ ఎమ్మెల్యే రాహుల్ మమ్ కూటతిల్ మీదే అంటూ సిపిఎం, బీజేపీ ఆందోళనకు దిగాయి. అయితే తాను కాదు అంటూ బుకాయించాడు రాహుల్. ఈలోగా మరో ఇద్దరు నేరుగా ఆయన పేరుతో ఇదే తరహా ఆరోపణలు చేయడంతో కాంగ్రెస్ పార్టీ ఇరకాటంలో పడింది. చివరకు రాహుల్ రాజీనామా ఇవ్వక తప్పలేదు. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటాను అంటున్నారాయన.
కేరళ రాజకీయాల్లో ఓ మాలీవుడ్ నటి ఆరోపణలు కలకలం రేపాయి. ఓ ప్రముఖ పార్టీకి చెందిన యువనేత తనతో అనుచితంగా వ్యవహరిస్తున్నాడని, మూడేళ్లుగా వేధిస్తున్నాడంటూ రినీ ఆన్ జార్జ్ అనే నటి ఓ ఇంటర్వ్యూలో ఆరోపించారు. ఈ విషయాన్ని పలుమార్లు ఆ పార్టీ సీనియర్ల దృష్టికి తీసుకువెళ్లినా ప్రయోజనం లేకపోయిందని వాపోయారు. ఆమె ఎవరి పేరు నేరుగా ప్రస్తావించకున్నా ఆ ఆరోపణలు రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు పాలక్కడ్ ఎమ్మెల్యే రాహుల్ మమ్కూటథిల్ని ఉద్దేశించినవేనని ఊహాగానాలు వినిపించాయి. దీంతో ఆయన రాజీనామా చేయాలంటూ సిపిఎం, బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఈ వ్యవహారం కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ఈ పరిణామాల నడుమే యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాహుల్ రాజీనామా చేశారు. అయితే తనపై వచ్చిన ఆరోపణల్ని తోసిపుచ్చారు. నాపై వచ్చిన ఆరోపణల విషయంలో పార్టీ పెద్దలతో మాట్లాడాను. ఎవ్వరూ నన్ను రాజీనామా చేయాలని డిమాండ్ చేయలేదు. ఆ నటి నా స్నేహితురాలు. ఆమె ఆరోపణలు చేసిన వ్యక్తి నేను కాదని నమ్ముతున్నాను. నేను ఎటువంటి చట్టవిరుద్ధమైన చర్యలకు పాల్పడలేదు అని పేర్కొన్నారు. ఈ అంశానికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. నటి రీనీ ఆన్ జార్జ్ తాజాగా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. అందులో కేరళకు చెందిన ఓ యువ రాజకీయ నాయకుడు తనను హోటల్కి రమ్మంటున్నాడు అని తెలిపారు. తనకు అభ్యంతరకరమైన సందేశాలు పంపిస్తూ వేధిస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేసింది. గత మూడేళ్లుగా ఇలా జరుగుతోందన్నారు. అయితే సదరు నేత వేధింపులకు సంబంధించి ఆ పార్టీలోని సీనియర్లకు ఈ విషయంపై ఫిర్యాదు కూడా చేసినట్టు తెలిపారు. అయినా కూడా ఆయనపై చర్యలు తీసుకోకుండా ఉన్నత పదవులు ఇస్తున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. సదరు నేత తనను మాత్రమే కాదు, ఇప్పటికీ చాలామంది యువతులను ఇలా వేధించినట్టు తనకు తెలుసంటూ వ్యాఖ్యలు చేశారు. అయితే పోస్టులో మాత్రం ఆమె ఎక్కడా అతడి పేరును, రాజకీయ పార్టీని ప్రస్తావించలేదు. దీంతో నటి ఆరోపణలపై కేరళలో రాజకీయ దుమారం చెలరేగింది. మరోవైపు తనను అత్యాచారం చేస్తానంటూ పాలక్కడ్ ఎమ్మెల్యే రాహుల్ మమ్ముకూటతిల్ మెసేజ్లు పంపాడంటూ ట్రాన్స్ విమెన్ యాక్టివిస్ట్ అవంతిక ఆరోపిస్తోంది. త్రిక్కరకర ఉప ఎన్నిక సమయంలో ఓ మీడియా డిబేట్ జరుగుతుండగా రాహుల్ను కలిశాను. ఆ తర్వాత అతనికి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపాను. ఆపై అతను రాత్రింబవళ్లు తెగ ఫోన్ చేసేవాడు. ఆ సమయంలో రాజకీయాలే ఎక్కువగా మాట్లాడేవాడు. అయితే పోను పోను అతని ప్రవర్తనలో మార్పొచ్చింది. అసభ్యకర మెసేజ్లు పంపించడం మొదలుపెట్టాడు. ఒకరోజు నన్ను రేప్ చేయాలని ఉందంటూ మెసేజ్లు పెట్టాడు. భయంతో కాంగ్రెస్ నేతలకు నేను ఫిర్యాదు చేశా.
కానీ అతడిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆఖరికి నన్ను కూడా వదలకుండా రేపులు చేస్తానన్నోడిని రోల్ మోడల్గా తీసుకోవాల్సిన అవసరం ఈ సమాజానికుందా అని అవంతిక ప్రశ్నించింది. ఇంతలో మలయాళీ రైటర్ హనీ భాస్కరన్ ఏకంగా రాహుల్ మమ్కూటతిల్ పేరుతో ఫేస్బుక్లో ఓ పోస్ట్ చేశారు. రాహుల్ తనను కూడా వేధింపులకు గురిచేశాడని తెలిపింది. సోషల్ మీడియాలో పదే పదే సందేశాలు పంపి వేధించాడని ఆమె ఆరోపించింది. చిన్న వయసులోనే పలు వ్యాపారాల్లో రాణించిన రాహుల్ మమ్కూటతిల్ 2006లో కేరళ స్టూడెంట్స్ యూనియన్తో రాజకీయాల్లోకి అడుగుపెట్టాడు. జిల్లా అధ్యక్షుడు, ఎన్ఎస్యుఐ జాతీయ కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వహించాడు. కిందటి ఏడాది పాలక్కడ్ నుంచి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అయితే రాహుల్ మీద ఆరోపణలు వచ్చినా ఎవరూ ఫిర్యాదు చేయకపోవడం గమనార్హం. ఇదే అంశాన్ని ప్రస్తావించిన రాహుల్ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటానని శపథం చేశాడు. ప్రస్తుతం ఈ వ్యవహారం పార్టీ అధిష్టానం దృష్టికి వెళ్లినట్టు తెలుస్తోంది. యూత్ కాంగ్రెస్లో మహిళల్ని కూడా ఇలానే వేధించినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సదరు కాంగ్రెస్ నేత వేధింపుల వ్యవహారం కేరళలో కొత్త చర్చకు దారితీసింది. ఈలోగా రాహుల్ మమ్కూటతిల్ రాజీనామా చేయాలంటూ ఏఐసీసీ నుంచి ఒత్తిళ్లొచ్చాయి. ఈ ఆరోపణలకు సంబంధించి స్పష్టత ఇవ్వాలని యూత్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్వీ స్నేహ డిమాండ్ చేశారు. తాను ఫోన్లో వ్యక్తిగతంగా ఆయన్ని సంప్రదించడానికి ప్రయత్నించానని, కానీ మాట్లాడలేకపోయానని, ఆరోపణలకు సమాధానం చెప్పడం అవసరమని భావించి వాట్సాప్ గ్రూప్లో సందేశాన్ని పంచుకున్నానని స్నేహ చెప్పారు.